ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంటాడుతున్నట్టు అనిపిస్తుంది. ఏ కార్యక్రమంలో పాల్గొన్నా జగన్ను గుర్తు చేసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఉండలేకపోతున్నారంటే, మరీ ముఖ్యంగా మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చేస్తాడేమో అన్నటువంటి అనుమానము, భయం బాబు గారిలో ఉంది అంటున్నారు. మరి ఈవేళ విజయవాడలో ఆటో డ్రైవర్ల లబ్ధి చేకూర్చే కార్యక్రమంలో ఎన్నికల ప్రచారంలో మాట్లాడినట్టు బాబు గారు మాట్లాడారు అని అది ఒక చర్చనీయాంశం అవుతుంది. ఇప్పుడు ఇది మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అని, ప్రయోజనాలన్నీ కలిగిస్తున్నామని చెప్తూ ఇదే సందర్భంలో జగన్ పేరు ఎత్తకుండానే ఆయన ఏదో ఇస్తారని ఇంకా ఆలోచించొద్దని కోరడం గమనార్హం. మరి అయితే ఇంకా రాష్ట్రంలో మళ్ళీ దుష్టశక్తులు రాకుండా, చెడు జరగకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం, అదే చరిత్ర నేర్పిన పాఠమని, వైకుంఠపాళి వద్దని ప్రజల్ని ఆయన కోరుకున్నారు. మన వాళ్లకు ఒక లక్షణం ఉంది, అన్నీ ఇచ్చిన తరువాత ఇంకొకరు వచ్చి ఏదో చేస్తారని ఆలోచిస్తూ ఉంటారు అని. ఏమీ ఇవ్వడని జగన్ను ఉద్దేశించి బాబు అన్నారు. మరి ఉండేవన్నీ పీకేస్తాడని చంద్రబాబు హెచ్చరించారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరారు. మరి ఇంకా మూడున్నరేళ్ల పరిపాలన ఉంటుండగానే ఇంకా ఎన్నికల ప్రచారంలో మాట్లాడినట్లు మాట్లాడుతున్నారంటే ఇప్పుడు భయపడుతున్నారు బాబు గారు, జగన్మోహన్ రెడ్డి మరలా వచ్చేస్తాడేమో అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. మరి గుజరాత్లో ఇరవై ఐదేళ్లుగా బీజేపీ పరిపాలన ఉందన్నారు. గుజరాత్ అన్ని రంగాల్లో నవంబర్ నంబర్ వన్గా ఉందంటే సుస్థిర పాలనే కారణమన్నారు. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి గెలిచారన్నారు. ఏపీలో కూడా తమనే కంటిన్యూగా గెలిపించాలని ఆయన పరోక్షంగా చెప్పకనే చెప్తున్నటువంటిది. మరి వైఎస్ జగన్ను దుర్మార్గుడని ఆయన అభివర్ణించారు. దుష్టుల్ని సహకరించవద్దని, ఆ దుష్టుల వల్లే దసరా, దీపావళి పండుగలను జరుపుకుంటున్నామని సందేశాన్ని గుర్తు చేశారు. జగన్ను కూడా దుర్మార్గుడిగా మనసులో గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మసులుకోవాలి అని కోరడం విశేషం. మరి తమది ప్రభుత్వం తమ ప్రభుత్వం అన్నీ ఇస్తున్నా జగన్ వస్తే ఇంకేదో సాయం చేస్తారని ఆలోచిస్తారేమో అనేటటువంటి ఆందోళన బాబుగారు వ్యక్తం చేస్తున్నారు. మరి కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే జగన్. మళ్ళీ అధికారంలోకి వస్తారని ఎందుకు అనుకుంటున్నారో ఆయనకే తెలియాలి. మరి నమస్తే.